Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో యాదాద్రి జిల్లా డీసీసీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్, ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరైతే అభ్యర్థులు నిలబడ్డారో వారి గెలుపు కోసం విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తూ ఆ అభ్యర్థులకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ఆలోచనతో ముందుకు వెళ్తుంది అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. యాదాద్రి భువనగిరి జిల్లాకి మొత్తం మీరు మీ భుజాలపైన బాధ్యతను వేసుకొని కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించేందుకు కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వ్యూహాన్ని రచిస్తుంది సార్? అసలు ఏం చెప్తున్నారు ప్రజలకి?
తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ద్వారా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు దూసుకుపోతున్న తరుణంలో ఇవాళ తెలంగాణలో నూట పంతొమ్మిది మున్సిపాలిటీలో ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ పోటీ కూడా లేదు. సుమారు నూట పంతొమ్మిది సీట్లలో వందకు పైగా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లా నేను డీసీసీ అధ్యక్షునిగా మా పరిధిలో ఆరు మున్సిపాలిటీ ఉన్నాయి. ఆరు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది. ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలో ఆలేరు, యాదగిరిగుట్ట మున్సిపాలిటీ రెండు కూడా పన్నెండు, అక్కడ ఆలేరు పన్నెండు, గుట్ట పన్నెండు భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. ముఖ్యంగా ఈరోజు బాని వాణి భరత్ గౌడు గత ఐదు సంవత్సరాల కిందనే ప్రజల ఆశీర్వాదంతో పన్నెండు స్థానాలకు ఏడు స్థానాలు గెలిచి చైర్మన్గా డిక్లేర్ అయిన సమ సమయంలో వాళ్ళ అధికార దుర్వినియోగంతో ఎక్స్ అసోసియేషన్ సభ్యులతోటి నాలుగు గెలిచిన వాళ్ళు ఇలా ఏడు గెలిచిన వాళ్ళని పక్కన పెట్టి ప్రజలకు కోరిక మేరకు ప్రజల అభిష్టం మేరకు గెలిచింది కాదనకుండా వాళ్ళు ఒక దొడ్డిదారుల వాళ్ళ ఎక్స్ అసోసియేషన్ సభ్యులతోటి అధికారం కైవసం చేసుకున్నారు. అయినా ధనిక రాష్ట్రంలో యాదగిరిగుట్టను వాళ్ళు ఏ రకంగా కూడా మున్సిపాలిటీని అభివృద్ధి చేయలేదు. అందుకే ఇలా యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో పన్నెండు వార్డులు జరుగుతుంటే పన్నెండుకు పన్నెండు భారీ మెజార్టీతోటి ఇలా గెలవబోతున్నాయి. అందులో వాణి భరత్ గౌడు మంచి విద్యావేత్త, అందరికీ అందుబాటులో ఉండి ఏ పదవి లేనప్పుడే సేవ చేస్తున్నటువంటి ఆ చెల్లెలకి ఇలా వార్డు అందరూ కూడా ఏకగ్రీవంగా ఇస్తే ఇంకా పన్నెండు వార్డులలో అభివృద్ధి సాధ్యమైందని చెప్పి వాణి భరత్ గౌడ్ గారిని నిజంగా యునానిమస్ చేసినందుకు ఆ వార్డు సభ్యులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ పన్నెండు వార్డులను కైవసం చేసుకుంటాం. వాళ్ళు చేయనటువంటి అభివృద్ధి కొండపైన కానీ కొండ కింద కానీ కొండ అభివృద్ధి కోసం దుకాణదారులు, షాపులు కోల్పోయిన వాళ్ళు, ఎంప్లాయ్మెంట్ కోల్పోయిన వాళ్ళు తప్పకుండా ఈ వాణి భరత్ గౌడ్ గారి అధ్యక్షతన చైర్మన్ ఆ ఏరియాను అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు మెండుగా వాణి బౌడ్ భరత్ గౌడ్ గారికి పన్నెండు మంది కౌన్సిలర్లకు ఉండాలని కోరుకుంటూ ఒక చైర్మన్ అభ్యర్థి అయ్యేలా యునానిమస్ కావడం చాలా సంతోషం. ఇదే తరహాలో రేపు ఆరు మున్సిపాలిటీలు భారీ ఎత్తున గెలవబోతున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలు.
ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.